ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనలో చాలామందికి తమ జాతకాన్ని ముందుగానే తెలుసుకోవాలని ఉత్సాహం ఉంటుంది. అయితే Sఅక్షరంతో మీ పేరు ప్రారంభమైతే మీ సంపూర్ణ జాతకం ఈ వీడియోలో తెలుసుకోండి. ఒక వ్యక్తి జాతకం మొత్తం పేరుపైనే ఆధారపడి ఉంటుంది. న్యూమరాలజీ ప్రకారం మీ పేరు Sఅక్షరంతో మొదలైతే మీ గుణగణాలు, జీవితంలో జరగబోయే సంఘటనలు, మీ కష్టనష్టాలు, అదృష్ట సంఖ్య, అదృష్ట రంగు, ఇలా ఎన్నో విషయాల గురించి ముందుగానే తెలుసుకోండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సంఖ్యాశాస్త్రం ప్రకారం Sఅక్షరం అంటే ఒకటో స్థానానికి గుర్తు. Sఅక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులకు కొన్ని ప్రత్యేక లక్షణాలు ఉంటాయి. Sఅక్షరంతో పేరు ప్రారంభమైతే మీ లక్షణాలు అలాగే గుణగణాలు ఎలా ఉంటాయో ముందుగా తెలుసుకుందాం. మీరు చాలా అదృష్టవంతులనే చెప్పవచ్చు. మీరు చాలా ఆత్మవిశ్వాసం కలిగి ఉంటారు ఉంటాయి. మీది ఆకర్షణీయమైన వ్యక్తిత్వం. మీరు ఇతరులను సులభంగా ఆకట్టుకుంటారు. మీ ఆకర్షణీయమైన మాటతీరుతో అందరినీ మీ వైపుకు తిప్పుకుంటారు. మీ మాట తీరు కొంచెం కటువుగా ఉన్నా మీ మనసు మాత్రం వెన్నెలాంటిది. దయాగుణం మీ సొంతం. మీకు ఎంతో పట్టుదల ఉంటుంది. అలాగే కష్టపడే తత్వం మీది. వీరు మీ లక్ష్యాలను చేరుకోవడానికి చాలా పట్టుదలతో కృషి చేస్తారు. ఎన్ని కష్టాలైనా ఓర్పుగా సహిస్తారు. మీకు సహాయం చేసే గుణం ఉంటుంది. ఇతరులకు సహాయం చేయడానికి మీరు ఎల్లప్పుడూ ముందుంటారు. మీ దయాగుణం వల్ల ఇతరులు మిమ్మల్ని ఇష్టపడతారు. మీరు బయటికి చాలా దృఢంగా కనిపించినా వీరు చాలా భావోద్వేగంగా ఉంటారు. ఎంత కష్టం వచ్చినా సరే మీ మనసులోనే దాచుకుంటారు. కొన్ని విషయాలను మాత్రం రహస్యంగా ఉంచడానికి ఇష్టపడతారు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను పరిష్కరించడానికి ముందుండి నడిపిస్తారు. ఇక మీ జీవితంలో జరగబోయే కొన్ని ముఖ్యమైన విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. Sఅక్షరంతో మీ పేరు ప్రారంభమైతే మీకు వ్యాపారం బాగా కలిసొస్తుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగాలు కలిసొస్తాయి. వైద్యరంగం, కళారంగం, మీడియా వంటి వాటిలో మంచి అవకాశాలు ఉంటాయి. మీ కష్టంతోనే ఉన్నత స్థాయికి చేరుకుంటారు. మీ కెరియర్ ప్రారంభంలో కొన్ని ఒడిదుడుకులు ఉన్నా మీ తెలివితేటలతో, మీ కష్టంతో జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. అయితే మీరు తప్పనిసరిగా ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. మీరు ఎంత డబ్బు సంపాదించినా సరే డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నమ్మించి మోసం చేసే స్నేహితులు మీ చుట్టూ తిరుగుతూ ఉంటారు. మీ చుట్టూ ఉన్న స్నేహితులు మిమ్మల్ని ఎప్పుడూ పొగుడుతూ మీ డబ్బును తీసుకోవాలని కోరుకుంటారు.
మీ దగ్గర ధనం ఉన్నప్పుడు మీ స్నేహితులందరూ మీ చుట్టూనే ఉంటారు. డబ్బు లేనప్పుడు మాత్రం మీకు ఒక్కరు కూడా సహాయం చేయరు. చివరికి మీరు సహాయం చేసిన వ్యక్తులు కూడా మిమ్మల్ని శత్రువులుగా చూస్తారు. నమ్మించి మోసం చేసే వ్యక్తులు ఉంటారు. కాబట్టి మీ స్నేహితుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. డబ్బును వృధాగా ఖర్చు చేయకండి. మీరు ఎవరినైనా ప్రేమించినా, ఎవరితోనైనా స్నేహం చేసినా చాలా నిజాయితీగా ఉంటారు. సమాజంలో మంచి గౌరవాన్ని పొందుతారు. ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారు. మీరు బయటకి దృఢంగా కనిపించినా మీ మనసు మాత్రం సున్నితంగా ఉంటుంది. ఎవరైనా చిన్నమాట అనగానే వెంటనే మీ మనసుకు తీసుకుంటారు. ఇదే మీకు పెద్ద బలహీనత. కోపం మీ ముక్కు మీదే ఉంటుంది. మీ తప్పు లేకుండా మిమ్మల్ని ఎవరైనా నిందిస్తే అస్సలు సహించరు. మీరు ముక్కు సూటిగా మాట్లాడేస్తారు. దీనివల్ల కొన్ని విషయాల్లో మీరే నష్టపోతారు. కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు ఒకటి పదిసార్లు ఆలోచించండి. లేదంటే కష్టాలను కొని తెచ్చుకుంటారు. ఇక మీ జీవితంలో తప్పనిసరిగా అతిపెద్ద నష్టం ఏర్పడుతుంది. ఆ నష్టం ఏమిటంటే మీరు ఇతరులను సులభంగా నమ్ముతారు. దీనివల్ల మీరు మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా డబ్బు విషయంలో మాత్రం ఒక వ్యక్తి వల్ల బాగా నష్టపోతారు. అప్పటి నుండి మీ ఆర్థిక పరిస్థితి బాగా దిగజారిపోతుంది. కాబట్టి డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. షూరిటీ సంతకాలు పెట్టకండి. ఎక్కువ మొత్తంలో ఎవరికీ డబ్బు ఇవ్వకండి. ఇక ఆరోగ్యం విషయానికి వస్తే మీకు ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే జీర్ణ సంబంధిత సమస్యలు ఉంటాయి. నిద్రలేమి సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయి. మీకు ఎంత కష్టం వచ్చినా సరే ఇతరులపైన ఆధారపడకండి. ఇతరులపైన ఆధారపడితే మీరు చులకనైపోతారు. మీకు చాలా మొండితనం ఎక్కువ. ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే దాన్ని మార్చుకోవడానికి అస్సలు ఇష్టపడరు. దీనివల్ల కొన్నిసార్లు సమస్యలకు దారి తీయవచ్చు. కాబట్టి ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ మొండితనాన్ని పక్కన పెట్టి ఒకటికి పదిసార్లు ఆలోచించండి. లేదంటే ఖచ్చితంగా నష్టపోతారు. మీ కుటుంబానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. కుటుంబంలో బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. మీ కుటుంబ అవసరాలను తీర్చడానికి మీరు ఎల్లప్పుడూ కష్టపడతారు. అయితే మీ భార్యాభర్తల మధ్య ఖచ్చితంగా మూడో వ్యక్తి ప్రవేశిస్తారు. వాళ్ల వల్ల మీరు ఎంతో నష్టపోతారు. కుటుంబంలో అపార్థాలు తలెత్తుతాయి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఏర్పడతాయి. మీకు తొందరపాటు ఎక్కువ. మీ తొందరపాటు వల్ల కొన్నిసార్లు డబ్బును పోగొట్టుకుంటారు. అలాగే మీ కుటుంబం కోసం మరియు మీ స్నేహితుల కోసం ఎక్కువగా డబ్బును ఖర్చు చేస్తారు. కాబట్టి డబ్బును పొదుపుగా ఖర్చు చేయండి. అలాగే మీకు ఈగో ఎక్కువగా ఉంటుంది. ఈగోని కంట్రోల్ చేసుకుంటే ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. అలాగే ఒక్కోసారి చెప్పుడు మాటలు ఎక్కువగా నమ్ముతారు. దీనివల్ల మీ కుటుంబంలో సమస్యలు తలెత్తుతాయి. ఇక మీ అదృష్ట రంగు, అదృష్ట సంఖ్య, ఇష్టదైవం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. S అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తులకు పసుపు రంగు, అలాగే ఆకుపచ్చ రంగులు బాగా కలిసొస్తాయి.
ఇక మీ అదృష్ట సంఖ్య ఒకటి, మూడు, ఐదు, తొమ్మిది. మీ ఇష్టదైవం సూర్య భగవానుడు, లక్ష్మీదేవి, విష్ణుమూర్తి. S అక్షరం పేరు గల వ్యక్తులు చేయాల్సిన కొన్ని పరిహారాలు. మీరు ప్రతిరోజు ఉదయం స్నానం చేసి సూర్యదేవునికి నమస్కారం చేసుకోండి. మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. అలాగే ప్రతి శుక్రవారం తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించండి. ఆర్థిక సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. మరీ ముఖ్యంగా ఏదైనా ఒక గురువారం రోజున పేదలకు పసుపును దానం చేయండి. డబ్బు పరంగా మీకు బాగా కలిసొస్తుంది. మీ పనుల్లో అడ్డంకులు ఏర్పడకుండా ప్రతి పనిలో విజయాలు సాధించాలంటే పక్షులకు ఆహారంగా బియ్యం గింజలు వేయండి. విపరీతమైన అదృష్టం కలిసివచ్చి ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.